Hello viewers, so ఈరోజు నాతో పాటు మన నాగరాజు గారు ఫ్రమ్ కర్ణాటక హొలగుంద నుంచి మాట్లాడుతున్నాను. సో ఈరోజు ఏంటంటే మన నాగరాజు సార్ సిల్వర్ కాయిన్ అయితే విన్నారు, 50 గ్రామ్ సిల్వర్ కాయిన్. ఏంటంటే HSW 5G machine purchase చేశాక. సో నాగరాజు సార్ ఈ గిఫ్ట్ విన్ అయ్యారనే విషయం మేము తెలుసుకున్నాము. అలాగే డీలర్ సార్ కూడా వారికి ఫోన్ చేయడం జరిగింది. సో గిఫ్ట్ గెలుచుకున్న తర్వాత నాగరాజు సార్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు వారి యొక్క మాటల్లో మనం తెలుసుకుందాం. సో ఈరోజు ఈ వీడియోలో తన యొక్క హ్యాపీనెస్, అలాగే మన HSW 5G machine experience, A type of experience తను ఈ మిషన్ తీసుకున్న తర్వాత పొందాడు అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నాగరాజు సార్ నమస్కారం.
నమస్తే సార్.
రైట్, సూపర్. ఎలా ఉన్నారు
సార్ బాగున్నాను సార్, మీరు బాగున్నారు sir?
sir? Good, super.
Okay sir.
Like HSW 5G machine తీసుకున్నారు కదా, ఎప్పుడు తీసుకున్నారు 5G machine?
అవును సార్, 4 months back తీసుకున్నాం సార్.
4 months back తీసుకున్నారు.
అవును సార్.
అంటే ఈ HSW 5G machine గురించి మీకు ఎవరైనా చెప్పారా పర్టికులర్గా?
అవును సార్, మా పర్టికులర్గా మన రిలేటివ్ హాస్పిటల్లో ఉన్నారు సార్. వాళ్ళు ఇలా తీసుకుంటే HSW company బాగుంది, మనం వాడుతున్నాము, ఇది స్టిచ్చింగ్ అంతా బాగుంది తీసుకోమని చెప్తే మా వాళ్ళ బట్టి మనం తీసుకున్నాం సార్.
అంటే మీ రిలేటివ్స్ తీసుకోమన్నారని చెప్పేసి తీసుకున్నారు.
అవును సార్.
అంటే మీ రిలేటివ్స్ తీసుకోమన్నారని తీసుకున్నారు కానీ అంటే మిషన్ వర్క్స్ కానీ ఏమైనా చూసారా వాళ్ళ దగ్గర?
చూసాం సార్. చూస్తే వాళ్ళ మిషన్ చూస్తే వాళ్ళ స్టిచ్చింగ్స్ కానీ ఆ ఫినిషింగ్ కానీ బాగున్నందువల్ల మనం ఇది బాగుంది, ఈ కంపెనీ బాగుందని మనం చూసుకొని తీసుకున్నాం సార్.
సో వాళ్ళ దగ్గర వర్క్స్ చూసారు, స్టిచ్చింగ్ చూసారు, అండ్ అది మీకు ఏ విధంగా బాగా నచ్చింది అనేది కంప్లీట్ తెలుసుకున్న తర్వాత వాళ్ళు చెప్పంగానే మీరు తీసుకున్నారు.
చూసాం సార్. ఓకే. అవును సార్.
Right, okay. ఇప్పుడు సేమ్ మీరు వాళ్ళ దగ్గర ఏ టైప్ అయితే వర్క్స్ చూసారో సేమ్ అలానే వర్క్స్ అనేటివి మీరు తీసుకున్న తర్వాత చేశారా?
అవును సార్. చేసాం సార్, చేసాం. వర్క్ అని చూసినాము. అంత వేసిన తర్వాత స్టిచ్చింగ్ ఎలా ఉంది, పక్కన పక్కన పడుతుందా లేదా స్టిచ్చింగ్ అనేది, ఆ వర్క్ ఎలా ఫినిషింగ్ ఎలా ఉంది, కొద్దిగా స్టిచెస్ వేరే వేరే పడుతుందా లేదా బ్యాక్ సైడ్ కానీ, అయిన తర్వాత మనం పెట్టేటప్పుడు కానీ బట్ట ఏమైనా క్లాత్ అయినా ఏమైనా అవ్వడం కానీ అంతా చూసాం సార్. కానీ అలాంటి ఏం ప్రాబ్లం ఏమి కనబడలేదు. ఇంత వేసినా కూడా మనకేం కనబడలేదు. కానీ స్టిచ్చింగ్ మాత్రం సూపర్గా ఉంది, అది మాత్రం చెప్తున్నాను సార్.
రైట్. అంటే మీకు పర్టికులర్గా HSW మెషిన్లో స్టిచ్చింగ్ కానీ ఫినిషింగ్ కానీ బాగా నచ్చింది.
స్టిచ్చింగ్ సూపర్గా ఉంది సార్. ఫినిషింగ్ కానీ నచ్చింది సార్.
లైక్ మీరు ఎక్స్పెక్ట్ చేశారా నాగరాజు గారు ఇలా ఈ HSW 5G machine తీసుకున్న తర్వాత గిఫ్ట్ విన్ అవుతానని?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. మనం ఓకే నార్మల్గానే తీసుకున్నాము, కానీ 5G ఇలా గోల్డ్ ఇది సిల్వర్ కాయిన్ వస్తుందని మనకు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
చేయలేదు.
చేయలేదు సార్.
సో ఎలా అంటే ఎంత హ్యాపీగా అనిపించింది ఇట్లా మీరు విన్ అయ్యారని తెలిసాక?
చాలా అవును సార్. చిన్న చేతన్ సార్ ఫోన్ చేసినప్పుడు మనకు చాలా ఆనందించింది. అబ్బా మన సిల్వర్ కాయిన్ గెలిచినాము, చాలా ఆనందంగా ఉందని సార్ కూడా చెప్పినాను సార్.
సార్ మీకు చెప్పంగానే మీరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
హ్యాపీగా ఫీల్ అయ్యాము సార్.
సో మీరు ఎప్పుడెప్పుడు అని గిఫ్ట్ ఎదురు చూస్తున్నారు కదా సిల్వర్ కాయిన్, సో అది మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
అవును సార్, అవును సార్.
సో చూడ్డానికి రెడీయా ఒకసారి సార్?
ఓకే సార్, రెడీగా ఉన్నాం సార్. ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాం సార్.
రెడీ. సో ఇది మీరు విన్ అయిన 50 gram silver coin.
Okay, thank you sir.
Right, super. Like ఈ మిషన్ తీసుకున్న తర్వాత మీరు ఆపరేట్ చేస్తున్నారు, అలాగే మీ సమ్ కో రిలేటివ్ ఆపరేట్ చేస్తున్నారని చెప్పారు.
చేస్తాను. అవును సార్.
మీరు ఆపరేట్ చేస్తున్నప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఈజీగా ఉందా, టఫ్ జాబ్లా అనిపించిందా?
లేదు సార్, ఆపరేటింగ్ చేసేటప్పుడు ఈజీగానే ఉంది. మన మొబైల్లో ఎలాగా యూజ్ చేస్తామో అలాగనే ఈజీగా ఉంది. కొద్దిగా వన్ డే నేర్చుకుంటే మన ఫోన్ టచ్ ఉంటే ఒక వన్ డేలోనే నేర్చుకోవచ్చు. ఈజీగా ఉంది. మన ఆపరేటింగ్ కానీ ఏమైనా కానీ ఈజీగా ఉంది. ఒక్కసారి మనం నేర్చుకుంటే చాలు, ఇంకా ఆటోమేటిక్గా మనకి ఇలా వేస్తే ఈ డిజైన్ వస్తుంది, ఈ డిజైన్ ఇలా చేసుకోవాలి, ఈ డిజైన్ మనం ఆపరేటింగ్ చేసుకోవాలి, ఇది సెలెక్ట్ చేసుకోవాలి అని మొత్తం ఒక్క రోజులోనే తెలిసిపోతుంది సార్.
తెలిసిపోతుంది. రైట్.
ఈజీగానే తెలిసిపోతుంది సార్.
ఇప్పుడు మీరు ఈ మిషన్ ఎక్కడ పర్చేస్ చేశారు? HSW సింధనూరులో చేతన్ సార్ దగ్గర పర్చేస్.
సింధనూరులో సార్, సింధనూరు చేతన్ సార్ దగ్గర పర్చేజ్ చేశాం sir.
Right, okay. Chetan sir వాళ్ళు మీకు ఆన్ టైం డెలివరీ ఇచ్చేసారా 5G machine? మీరు చెప్పిన డేటు
అంటే మనం చెప్పిన వాళ్ళు మేము చెప్పిన డేట్కి వాళ్ళు డెలివరీ చేసేసినారు సార్.
డెలివరీ చేసేసారు. Right, super. Chetan sir నుంచి, మీ డీలర్ చేతన్ సార్ నుంచి మీకు సర్వీస్ సపోర్ట్, టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంది?
మనకి ఈ HSW నుంచి మనకు ప్రాబ్లమ్స్ ఏమైనా రాని, మనకి కొత్తగా తీసుకున్నప్పుడు కొద్దిగా సమ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి కానీ అర్థం కాలేదు.
అంటే మీకు అర్థం కాకపోవడం.
ఆపరేటింగ్లో కొన్ని ఒక్కసారి నేర్చుకున్న తర్వాత కొన్ని ఆపరేట్స్ ఇలా అర్థం కాలేదు, ఇలా అర్థం కాలేదంటే మన ఫోన్ ద్వారా వాళ్ళ చేతన్ సార్కి ఫోన్ చేసినప్పుడు ఏం అలా కోపం పడకుండా ఏం పడకుండా నిదానంగానే ప్రశాంతంగానే అతని మనకు అంత నీట్గా చెప్పుకుని పోయాడు. మన లేదు సార్ మనకి ఇంకోసారి అర్థం కాలేదు అంటే మరి ఇంకోసారి నిదానంగా చెప్తున్నాడు.
సో మీరు ఎన్ని టైమ్స్ కావాలన్నా కూడా చాలా ఓపికతో మీకు ఆన్సర్ పెడతారు.
ఎన్ని టైం కావాలన్నా చేసినా కూడా ఓపికతో చేసేవాడు.
సో మీకు సర్వీస్ ఇంత బాగుంటుంది చేతన్ సార్ దగ్గర నుంచి సర్వీస్ అని ఎక్స్పెక్ట్ చేస్తారా మిషన్ తీసుకోకముందు?
మిషన్ తీసుకున్నప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. తీసుకున్న తర్వాత ఆయన మాట్లాడే విధానం బట్టి మనకు అర్థమైంది.
మాట్లాడే విధానం బట్టి
కొంతమంది ఇది కొద్దిగా ర్యాష్ అవుతారు, మళ్ళీ ఇది ఎన్నిసార్లు ఫోన్ చేస్తామని విసుక్కుంటారు. కానీ చేతన్ సార్ అలా విసుక్కోలేదు. బాగా మనం ఏ సమస్య చెప్పినా నిదానం, కానీ మీకు అర్థం కాలేకపోతే వీడియో కాల్ ద్వారా చేసుకోండి, మేము ఇలా ఆపరేటింగ్ చేయాలి, ఇలా దారం ఎక్కించుకోవాలని ప్రతి ఒక్కటి ఏమైనా మనం బాబీని ఎక్కించేదాం కొద్దిగా మిస్టేక్ ఏదో చేసి ఉంటాం, చేస్తే ఇలా సార్ ఇలా రాద్దాం, ఇది స్టిచ్చెస్ కొద్దిగా ఎక్కడ పడుతుందంటే మీరు బాబీని సరిగా పెట్టలేదు, మీరు ఈ దారం థ్రెడ్ ఎక్కించేటప్పుడు లూజ్గా ఎక్కించినారు అని బాగా చెప్పేవాళ్ళు సార్.
సో క్లియర్గా మీకు వీడియో కాల్ సపోర్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశారు.
చేసేవాళ్ళు సార్.
రైట్. సో ఏంటంటే మీరు ఫైనల్గా సర్వీస్తో అయితే చాలా హ్యాపీ.
హ్యాపీగా ఉన్నాను సార్.
రైట్. ఇప్పుడు మీ దగ్గర ఈ HSW5G machine customers వస్తున్నారు కదా, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మీ వర్క్స్ చూసి?
వస్తున్నారు సార్. సార్ వాళ్ళ వర్క్ చూసి వాళ్ళు ఏమంటున్నారంటే ఈ వర్క్ ఎక్కడ మీరు మీకు వేరే ఎక్కడ నేర్చుకున్నారా ఏమన్నా అడిగితే నేర్చుకున్నాము ఇట్లా అయిందంటే వాళ్ళు స్టిచ్చెస్ వాళ్ళు ముందుగానే చూసేది స్టిచ్చెస్.
ఓకే.
అయిన తర్వాత క్లాత్ బట్ట మీద ఏమన్నా కొద్దిగా ఎక్కువ సైడ్ ఎక్కువ అవ్వడము కానీ, లేదంటే థ్రెడ్స్ బాగా పడలేకడం కానీ అన్నీ చూస్తారు.
ఎక్కువ తక్కువ అయినా కూడా.
చూసిన తర్వాత వాళ్ళు ఏమంటారు, అంతా నేను అక్కడ వేయించినాను ఇక్కడ వేయించినాను, కానీ ఇక స్టిచెస్ మాత్రం బాగుంది, పర్లేదు సూపర్గా ఉంది, ఎక్కడ ఇది వర్క్ బాగా నచ్చింది, కస్టమర్స్ కూడా హ్యాపీగానే ఉన్నారు.
సో వర్క్ అనేది వాళ్ళకి బాగా నచ్చింది. సో కస్టమర్స్ కూడా హ్యాపీ.
స్టిచెస్ మన అందరికన్నా వాళ్ళకి ఏం నచ్చిందంటే స్టిచెస్ నీట్గా పడడం కానీ, ఆయన తర్వాత వర్క్ తొందరగా ఎంత నీట్గా ఉంది అని నీట్గా ఉంది, స్టిచెస్ బాగానే అనిపించింది.
సో వర్క్ అనేది నీట్గా ఉంది, స్టిచెస్ బాగా అనిపించింది. రైట్. ఇప్పుడు పర్ డేలో మీరు ఈ HSW5G machine మీద ఎన్ని బ్లౌజెస్ వేస్తున్నారు మరి?
పర్ డే 2-3 అంతే, దానికి 2-3.
పర్ డే 2-3. హెవీ అయితే ఎంత, సింపుల్ అయితే ఎంత?
హెవీ అయితే 1-2 అంతే. హెవీ ఇది మా సింపుల్గా అయితే 3 or 4 వేస్తాం సార్.
3 or 4 వేస్తున్నారు. సో ఫైనల్గా ఏంటంటే ఎన్ని అవర్స్ రన్ అవుతుంది మిషన్?
మెషిన్ మార్నింగ్ నుంచి మార్నింగ్ 4 అవర్స్ మార్నింగ్ అవుతుంది. అయిన తర్వాత భోజనం అయిన తర్వాత ఆఫ్టర్నూన్ కానీ 4 అవర్స్ మార్నింగ్ రన్నింగ్ అవుతుంది సార్,
సో మీకు 8 అవర్స్ నుంచి ఇంకా 10 అవర్స్ వరకు రన్ అవుతుంది.
రన్ అవుతుంది.
ఎలాంటి ఏదైనా ప్రాబ్లం కానీ హీటేజ్ కానీ ఏమైనా అనిపించాయా మిషన్లో?
హీటేజ్ ఏం అనిపించలేదు సార్, ఏం అనిపించలేదు.
ఏం అనిపించలేదు. ఎన్ని అవర్స్ రన్ అయినా మీకు కంటిన్యూ వర్క్ అవుట్పుట్ అనేది బాగా వచ్చింది.
మనకు మన బాగా వస్తుంది sir.
Right, super. Like ఈ HSW5G machine తీసుకున్న తర్వాత కొత్త కస్టమర్స్ మీకు ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ కావాలని అడుగుతారు.
అవును సార్, అడుగుతారు సార్.
సో అలాంటి టైంలో మీరు ఏం చేశారు?
సార్, వాళ్ళు కొత్త ఫోన్లో యూట్యూబ్లో కానీ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాట్సాప్ చేసిన అలాంటి మనకు డిజైన్ చూపించినప్పుడు మన సిస్టంలో మనం చేద్దాం సార్, ఇప్పుడు మన అంతా మన సిస్టంలో ఉందా లేదా, మన వాళ్ళకు కొంత డిజైన్స్ మనకు ఇచ్చినారు సార్. ఆ డిజైన్స్ మనం చెక్ చేసుకుంటాం, వాళ్ళ డిజైన్ ఉందా లేదా, లేదంటే మన మరి ఈ డిజైన్ను చేతన్ సార్కి ఫోన్ వాట్సాప్లో ద్వారా వేసి, సార్ ఇలా డిజైన్ అడుగుతున్నారు, మనకి ఈ డిజైన్ కావాలి కొద్దిగా పంపిస్తారంటే కొద్దిగా సమయం తీసుకుని వాళ్ళు పంపిస్తారు సార్,
పంపిస్తారు. సో కొత్త డిజైన్స్ కూడా మీరు వేసిస్తున్నారు కస్టమర్కి.
వేసిస్తాం సార్. Okay sir.
Super.